రెండు పేల ఇరవై ఐదు ఎస్ఎస్సీ ఫలితాల్లో సూర్యుళ్లపేట పరిధిలోని భవిత పాఠశాల చెందినటువంటి హారిక మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు కోటపోలూరుకు చెందిన మునిసాగర్ మరియు సూర్యుళ్ళపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన శ్రీనివాసులు తమ ప్రతిభను చాటుతూ విభిన్న ప్రతిభావంతులుగా పదో తరగతిలో ఉత్తీర్ణులయ్యారు ఈ సందర్భంగా భవిత పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక కార్యక్రమంలో సూరుళ్ళుపేట మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ సాధారణ విద్యార్థులతో పోటీ పడుతూ విభిన్న విద్యార్థులు చూపిన ఈ ప్రతిభ ఏదైతే ఉందో అది ఈ సమాజంలో స్ఫూర్తిదాయకమని తెలిపారు ఈ విద్యార్థులందరికీ ఇంటర్మీడియట్లో ప్రవేశం కూడా కల్పించి వారికి అన్ని విధాలుగా ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి సహాయ సహకారాలు అందిస్తామని వారు తెలియజేశారు మరొక అతిథిగా విచ్చేసినటువంటి ఉస్మాన్ బాషా మాట్లాడుతూ ఈ విభిన్న విజేతలుగా అభివర్ణించారు ఈ పిల్లలు ప్రతిభ గుర్తించి ప్రతి విద్యార్థిని విభిన్న విజేత పేరుతో ప్రత్యేక పురస్కారాలు అందజేయడం అనేటటువంటిది ఏదైతే ఉందో చాలా గొప్ప విషయమని ఈ బాల బాలికల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిన టీచర్లకు మరియు తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు కుమారి మేడం గారి కనకమ్మ గారికి అందరికి తల్లిదండ్రులకు అందరికి కూడా పేరు పేరు హృదయం చూపుతా ఉంటుంది నమస్కారము మా పిల్లలందరికీ నా శుభాశు ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే మన టెన్త్ క్లాస్ మన విభిన్న ప్రతిభావంతులు మన పిల్లలు చాలా విభిన్నంగా ప్రతిబంధించగలరు నార్మల్స్ కన్నా కానీ సామర్థ్యం వాళ్ళలో దాగి ఉంది దాని ప్ర ఫలితమే ఈలో పదవ తరగతి సాధించినటువంటి ఈ భారత మునిసాగర్ శ్రీనివాసులు ఈ ముగ్గురికి కూడా అభినంద కార్యక్రమం ఈరోజు జరపబడినది విద్యాశాఖ స్థానానికి మరియు ఎన్పిఆర్డి సేవా సంస్థ సభ్యురాలు మేడం నాద శాంతకుమారి గారికి అందరికి ఈ ఈరోజు ఆ పిల్లలందరినీ కూడా ఆ ఎంకరేజ్ చేయడానికి వీళ్ళందరూ కూడా సహక సహకరించి వాళ్ళని ఆ మంచిగా వాళ్ళకి షీల్డ్ తర్వాత మేడం గారు మనీ ఫ్రైజ్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు థ్యాంక్ యూ కాకుండా టెన్త్ పాస్ అయిన తర్వాత వాళ్ళని ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా వాళ్ళని చదివించి వాళ్ళకి ఉద్యోగం కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకొని వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం ఇవాళ దేశం అంతా కూడా ఎక్కువ మార్కులతో పాస్ అయినటువంటి పిల్లలు టీవీల్లో ఎక్కడ పేపర్లు పేపర్లంతా కనిపిస్తా ఉంటారు ఆరు వందలకి ఆరు వందల మార్కులు వచ్చిన వాడు కూడా సిరాగ్రంలో కనిపిస్తా ఉన్నారు అయితే ఎందుకంటే వారు నిజంగా వివిధ రకాలైనటువంటి మరి మానసికమైతేనేమి కాస్త సమస్యలు ఉన్నటువంటి ఇట్లాంటి బిడ్డలు చదువుకు దూరం కాకుండా ఈ భవిత కేంద్రాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా గొప్ప సేవలు అందిస్తాం ఈ బిడ్డల కోసం ఈ భవిత స్కూల్లో ఉన్నటువంటి బారకలు మేడం గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి ఎన్నో కార్యక్రమాలు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సహకారం అలాంటి ఎన్నో సంస్థల సహకారంతో చేస్తూ ఉన్నాం అయితే ఈ రోజు చాలా ప్రత్యేకమైన దినంగా మేము భావిస్తా భవిత విద్యార్థులు ఒక వాళ్ళకొక ఆడర్ కూడా అనుకున్నాం విభిన్న విజేతలు ఈ షీల్డ్ కూడా మీరు చూస్తే గనక ఆ పదం పెట్ట విభిన్న విజేతలు విధంగా వాళ్ళు స్ఫూర్తి దేశమంతా తెలుసుకోవాలి అన్ని బాగుండి మరి వందలు వందల కుట్ర కుట్టలు మార్కులు సాధించే విద్యార్థులు కాదు విభిన్నంగా ఉన్నా కూడా వాళ్ళు మరి తమ యొక్క శక్తిని తమ యొక్క నిపుణతను నైపుణ్యతను చాటినటువంటి ఈ ముగ్గురు విద్యార్థు మారు చిరంజీవి హారిక మన భవిత స్కూల్ బిడ్డ అదే మాదిరి మునిసాగర్ జెట్పి హై స్కూల్ కోటపూలూరు బిడ్డ ఇక్కడ ఉన్నటువంటి ఎంఏ గారు శ్రీనివాస రెడ్డి గారు హై స్కూల్ హెడ్ మాస్టర్ గా నడుపుతున్నారు వారి బిడ్డ అయినటువంటి శ్రీనివాసులు ఈ ముగ్గురు వాళ్ళ చూడాల్సిన మార్కులతో ఈ సమాజాన్ని చూడకూడదని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు భవిత స్కూల్ సాధించినటువంటి ధన విజయాలు కీర్తి కిరీటాలు ఈ ముగ్గురు బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారు వాళ్ళకి నమస్కరించి నేను ప్రత్యేకంగా విద్యార్థి విద్యార్మార్ అలాంటి వాళ్ళ కోసం అండగా అవుతున్నటువంటి ఈ తల్లిని గురించి కూడా మనం చెప్పుకోవాలి శాంతకుమారి గారంటే దివ్యాంగుల హక్కుల కోసం చేసేటువంటి కృషి వారి యొక్క బృందం